హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మీకు టిఫిన్స్‌లోకి చాలా టేస్టీగా ఉండే అల్లం చట్నీ చూపించబోతున్నాను. అస్సలు కారం ఉండదు. చిన్నపిల్లలు కూడా ఈజీగా తినేస్తారు. కొంచెం అల్లం ముక్కలు తీసుకున్నాను. చిన్నగా కట్ చేసుకున్నాను తొక్క తీసేసి. అల్లం ముక్కలు ఎన్ని తీసుకున్నానో అందులో సగం క్వాంటిటీ ఆహ్, చింతపండు తీసుకున్నాను. ఇంకా బెల్లం ముక్క కొంచెం తీసుకున్నాను. కొంచెం తీపి కోసం. అల్లం చట్నీ ఘాటుగా లేకుండా చాలా టేస్ట్ వస్తది. సో, ఫస్ట్ అయితే బాణల్లో ఆయిల్ పెట్టేసుకొని ఎండుమిర్చీలు రెండు వేగించి పక్కన పెట్టుకోవాలి. సో, అది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకొంచెం ఆయిల్ వేసుకొని అల్లం ముక్కలు కూడా వేసేసి బాగా వేగించాలి. కారం ఎక్కువ తినేవాళ్ళు మిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. సో, మాది మిక్సీ రిపేర్ వచ్చిందని అమ్మ రోట్లో అయితే దంచుతుంది. మిరపకాయలు ఉప్పు వేసి మెత్తగా దంచేసింది. దాని నెక్స్ట్ అల్లం ముక్కలు కూడా కొంచెం చల్లారబెట్టేసి ప్లేట్లో వేసుకొని వాటిని కూడా దంచుకోవాలి. చూస్తున్నారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసింది అల్లం. సో, వాటిని కూడా వేసి మెత్తగా దంచేసుకోవాలి. ఈలోపు తర్వాత ఇంకా చింతపండు నానబెట్టేసుకోవాలండి. చూపించాను కదా ఇందాక, ఆ క్వాంటిటీ కడిగేసి నానబెట్టుకుంటే కొంచెం మెత్తగా అయిపోతుంది. సో, ఆ నానబెట్టిన చింతపండు వేసుకోవాలి. వాటర్ ఒకేసారి ఎక్కువ వేసుకుంటే దంచడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి వాటర్ పక్కన అలాగే ఉంచి లాస్ట్లో మిక్స్ చేసుకుందాము. ఇంకా నెక్స్ట్ బెల్లం కూడా వేసి మొత్తం బాగా మెత్తగా దంచేసుకున్న తర్వాత మళ్ళీ బాణల్లో కొంచెం ఆయిల్ వేసుకొని మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి వేసి ఫస్ట్ కొంచెం వేగించి ఆ తర్వాత ఆవాలు, జీలకర్ర కూడా వేసేసి వేగించాలి. దాని తర్వాత మనం కరివేపాకు రె రెబ్బలు మొత్తం ఫుల్గా వేసేయకుండా ఆకులు కొంచెం తుంచి చిన్న చిన్న ముక్కలుగా వేసామంటే ఎవరు ఏరకుండా ఉంటారు. చాలామంది ఇంట్లో ఎంత చెప్పినా కూడా వినరు, ఏరేస్తారు. సో, అలా చిన్న చిన్నగా తుంచి వేయడం వల్ల వాళ్ళు ఇంకా ఏరలేకపోతారు, కామ్గా తినేస్తారు. సో, అదొక టెక్నిక్. అండ్ ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుంది. గుప్పు మన ఇంటి మొత్తం వాసన వచ్చేస్తుంది ఆ కరివేపాకు అలా వేయించగానే, ముక్కలు తుంచుతాం కాబట్టి. సో, ఇది బాగా పోపు వేగిపోయిన తర్వాత ఆ చట్నీ మీద వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి ఒకసారి. ఇది ఇడ్లీలోకి, దోశలోకి చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, అమ్మ పొగలు కక్కుతున్న ఇడ్లీని ఇప్పుడు తీసి ప్లేట్లో అయితే సర్వ్ చేస్తుంది. అండ్ అల్లం చట్నీ అంత కారంగా మేము చేసుకోము కాబట్టి దాంట్లో అయితే నెయ్యి వేయదు. ఎర్రకారం అయితే కొంచెం కారంగా చేస్తుంది కాబట్టి దాని మీద అలాగే ఇడ్లీ మీద కొంచెం నెయ్యి వేసింది. సో, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని మంచి వీడియోస్ కోసం. ఆల్రెడీ చాలా వీడియోస్ చేసి పెట్టాను. సో ఒకసారి ప్లేలిస్ట్ ఓపెన్ చేసి చెక్ చేయండి.